ఇన్నాళ్ళు మన భారతదేశం పెట్రోల్ కొనుగోలుపై యుఎస్ఏ మరియు ఇతర G5 కంట్రీలు మన మీద నిందలు వేసి ఒత్తిడిని చూపించేవి. మనం ఆ నిందలను, ఒత్తిడిని భరించి మౌనంగా ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు సమాధానం ఇచ్చే సమయం అయితే వచ్చింది. అది వేరెవరి నుంచో కాదు, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్. ఇప్పుడు నా మనసులో ఉన్న అసంతృప్తి ఇన్నాళ్ళకి నెరవేరింది.
Our relations with India are of special nature ever since the Soviet Union.
నేను ఇందాక మాట్లాడుతూ నా మనసులో ఉన్న అసంతృప్తి తీరింది అన్నాను. నేను ఎందుకు అలా అన్నాను, అసలు ఏం జరిగిందంటే, ఇటీవల అక్టోబర్ 2, 2025న రష్యా సోచి నగరంలో valdai discussion club అని పెద్ద సదస్సు అయితే జరిగింది. అక్కడికి మన భారతదేశం కొన్ని 102 దేశాల పైగా హాజరైతే అయినాయి. అక్కడ రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ అయితే ప్రసంగించడం అయితే జరిగింది. ఆయన the wise leader అని మాట్లాడుతూ మన నరేంద్ర మోడీ గారిని ప్రశంసించడం అయితే జరిగింది.
Prime Minister Modi is a very reasonable, wise leader.
The wise leader అంటే తెలివైన వివేకమైన నాయకుడు అని అర్థం. ఆయన మాట్లాడుతూ మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారిని ఉద్దేశిస్తూ ఏమన్నాడంటే, నరేంద్ర మోడీ గారు తెలివైన వివేకమైన నాయకుడు అని అన్నాడు. అంతేకాకుండా ఆయన ఏమన్నాడంటే, నరేంద్ర మోడీ గారు దేశ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని ఏ నిర్ణయమైనా తీసుకుంటాడని చెప్పి ప్రసంగించాడు.
He's very oriented in the interests of his nation.
ఆయన ప్రసంగంలో ఎక్కువగా రష్యా కన్నా మన భారతదేశాన్ని ఉద్దేశించి మాట్లాడాడు. ఆయన పవర్ఫుల్ వాక్యం అయితే యూజ్ చేశాడు ఆయన ప్రసంగంలో. ఏంటంటే, India will not accept humiliation. Putin అన్నది ఎంత పెద్ద పదమో తెలుసా? ఆయన ఏమన్నాడంటే, భారతదేశం ఎప్పుడు కూడా అవమానాన్ని అంగీకరించదు. మీరు భారత్ పెట్రోలియం కొనుగోలుపై ఒత్తిడి తెచ్చినా, అవమానించినా మీరు అనుకున్నది జరగదు అని క్లియర్గా అయితే చెప్పాడు. ఎవరికి? యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాకి, యూరోపియన్ కంట్రీస్కి, G5 కంట్రీస్కి అన్నిటికి కూడా సూట్గా అయితే ముఖం మీద గుద్దినట్టు చెప్పాడు. ఇదే సదస్సులో ఆయన ఇంకో మాట అయితే మాట్లాడాడు. ఏంటంటే, రష్యా నుంచి భారత్ ఎక్కువ మొత్తంలో క్రూడ్ ఆయిల్ అయితే కొంటుంది. ఈ కొనుగోలు కారణంగా రష్యాకి భారత్కి ట్రేడ్ ఇంబ్యాలెన్స్ అయితే జరుగుతుంది. ఈ ట్రేడ్ ఇంబ్యాలెన్స్ కవర్ చేయడానికి పుతిన్ భారత్ నుంచి ఎక్కువ మొత్తంలో అగ్రికల్చరల్ ప్రొడక్ట్స్ మరియు మెడిసిన్స్ ఈ రెండు ఎక్కువ మొత్తంలో కొనడానికి అక్కడ అధికారులను ఆదేశించడం అయితే జరిగింది. ఇది భారతదేశానికి పెద్ద వరం. ఆయన ఇంకేం మాట్లాడాడు? భవిష్యత్తులో కూడా భారత్ రష్యా మధ్య సంబంధం ఇలాగే ఉంటుందని భరోసా అయితే ఇచ్చాడు.
Our relations with India are of special nature ever since the Soviet Union.
కారణం ఏంటంటే, సోవియట్ యూనియన్ కాలం నుంచి కూడా భారత్కి రష్యాకి ప్రత్యేకమైన సంబంధం ఉందని చెప్పేసి అన్నాడు అనమాట. ఈ సందర్భంలో ఆయన మాట్లాడిన ముఖ్యమైన పదం the India Russia will be a special strategic privileged partnership. దాని అర్థం ఏంటంటే, భారత్ రష్యాది కేవలం వ్యాపార సంబంధం ఒకటే కాదు, ఇది ఒక ప్రత్యేకమైన వ్యూహాత్మకమైన విశేష అధికారాలతో కూడిన భాగస్వామ్యం అని స్పష్టమైతే చేశారు. ఈ సందర్భంలో ఆయన ఏమన్నాడంటే, డిసెంబర్ నెలలో భారత్కి రావడం అయితే జరుగుతుందని స్పష్టత అయితే చేశారు. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్స్లో తెలియపరచండి. అలాగే నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఫణి కుమార్. జై హింద్.